ఇంట్లో పూజ అయితే చూసారు కదండి, చక్కగా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ తల్లికి ఏంటంటే మనం గుడ్లు సమర్పించాలండి. నేనైతే 108 గుడ్లు కొడతానని మొక్కుకున్నాను. పండగ వాతావరణం వచ్చింది, మేళ తాళాలతోని ఇలాగ అమ్మవారికి సారి పట్టుకెళ్ళడం ఇవన్నీ కూడా మన ట్రెడిషన్ అనమాట. అంటే మా ఊర్లో సత్తెమ్మ తల్లి పండుగ ఇట్లనే చేస్తాము. అదే మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఇంకా ముందు రోజు వరకు వర్షాలన్నమాట. నెక్స్ట్ డే ఎలా ఉంటదని నాకైతే ఫుల్ టెన్షన్. అండ్ నాకు 2 డేస్ నుంచి ఫీవర్ అనమాట, హై ఫీవర్. అసలు ఈ పండగ చేస్తానో లేదో, అసలు నేను లెగుస్తానో లేదో అని అనుకున్నాను. ఇంకేదైతే అయిందని చెప్పి నేనైతే ముందుకు సాగాను. నాతో పాటు మా వాళ్ళందరూ కూడా మంచిగా సపోర్ట్ ఇచ్చారు నాకు. మన స్టాఫ్, చుట్టాలు అందరూ కూడా నీకేం అవ్వదమ్మా, చక్కగా చేసుకో పండగ అని చెప్పి అందరూ మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఈ పండగ అనేది ధూపంతోని గుడ్లతోనే ముందుకు వెళ్ళాలన్నమాట. సో గుడి వరకు అయితే వచ్చేసామండి. ముందుగా మనం పోతురాజుకి మొక్కుకోవాలన్నమాట. ఇక్కడ డప్పులతోని మేళతాళాలతోని ఇదిగోండి నంది వరకు వచ్చేసాం. ఇంకా నందికి ఎంట్రన్స్ ఉన్న నందికి పూజ చేసుకొని ఇంకా అక్కడి నుంచి గుడిలోకి వెళ్ళిపోయాం.